ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో మొన్న జరిగినటువంటి స్థానిక సంస్థల ఉప ఎన్నిక ఈరోజు విడుదలైనటువంటి ఫలితాలు చూస్తే రాజకీయాల్లో అహంకారం, అసందర్భ ప్రేలాపనలు, దుర్మార్గపు ఆలోచనలు వీటన్నిటికీ ప్రజలు అడ్డుకట్ట వేశారని చెప్పి చెప్పక తప్పదు. దేశానికి స్వాతంత్రం వచ్చాక భారత రాజ్యాంగం ఏర్పడి రాజ్యాంగం యొక్క ఫలితాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్క వ్యక్తికి దాని ఫలాలను అందుకునే సమయంలో ఇంకా కూడా అప్రజాస్వామిక విధానాలు, దుర్మార్గం, దౌర్జన్యం ఇలాంటివన్నీ ఎన్నికల్లో ఉపయోగించాలి అనేటువంటి నాయకులు ఉండడం అనేటువంటిది దురదృష్టకరం. నిన్న ప్రతిపక్ష విలువ కూడా లేనటువంటి ప్రతిపక్ష నాయకుడు, ఈ రాష్ట్ర ప్రజానీకం ఒక రాజకీయ పార్టీకి ప్రతిపక్ష స్థాయి కూడా ఇవ్వలేదు. భారత రాజ్యాంగం యొక్క విలువ ఎంత గొప్పగా ఉంటుందో గడిచిన సంవత్సరం రోజుల క్రితం జరిగిన ఎన్నికల ఫలితాలు. కొందరు పెద్దలు అంటూ ఉంటారు, పొలిటికల్ హిస్టరీలో భారత రాజ్యాంగం అనేటువంటిది ఒక నూతన ఒరవడి, నూతన విధానాల్ని ఎప్పటికప్పుడు అందిస్తూ ఉందని. ఇవన్నీ మర్చిపోయి ప్రతిపక్ష నాయకుడి యొక్క హోదాను మరిచి తన ఇష్టారాజ్యంగా మాట్లాడడం చూస్తే రాష్ట్ర ప్రజానీకం ఒక పక్కన అవమానించి అవమానకరంగా ఎన్నికల ఫలితాలు ఇచ్చి మీరు ఈ రాష్ట్రంలో పరిపాలనకు తగరు, మీరు దూరంగా ఉండండి అని చెప్పినా ఇంకా వాళ్ళల్లో మార్పు లేదు. ఏది పడితే అది, ఎలా పడితే అలా. భారత రాజ్యాంగం స్వాతంత్రం ఇచ్చింది, వాక్ స్వాతంత్రం ఇచ్చిందని నేను ఎలా మాట్లాడతానంటే అలా మాట్లాడడానికి కుదరదు ఈ రాజ్యాంగంలో. ఇవాళ ప్రతిపక్ష నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి నిరాశ, నిస్పృహలు. రాజకీయాల్లో తనకు అనుకూలంగా ఫలితాలు లేవని ఎన్నికల కమిషన్ దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వ అధికారుల దగ్గర వరకు చిన్న స్థాయి పోలింగ్ అధికారులను కూడా దూషించినటువంటి విధానం, అలాగే అధికార పార్టీ నాయకులను ప్రత్యక్షంగా రాష్ట్ర ముఖ్యమంత్రి మీద వాడిన పదజాలం పూర్తిగా అభ్యంతరకరం. ప్రతి ఒక్కరూ సభ్య సమాజంలో ఖండించాల్సినటువంటి సమయం ఇది. రాజకీయాలతో వయసుని, రాజకీయాలతో పదవులను, రాజకీయాలతో గెలుపు ఓటములను ముడివేసేటువంటి పద్ధతి మన రాజ్యాంగంలో ఎక్కడా లేదు. అసలు మన సంస్కృతిలోనే లేదు. వయసుతోనే రాజ్యాంగం, ఎన్నికలు, ఎన్నికల ప్రక్రియ అని అంటే, పరిపాలనా దక్షత అంటే ఈ దేశంలో అనేక మంది మహామహులు వాళ్ళ వయసు చూసి రిటైర్ అయ్యి ఉండాలి రాజకీయాల్లో నుంచి. ఈరోజు కడప జిల్లాలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలు ఏం జరిగాయి అక్కడ ఎన్నికలు? పులివెందుల, ఒంటిమిట్ట రెండు జెడ్పీటీసీ ఎన్నికలు ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏమీ ప్రభావితం చేయలేవు. అంతేకాదు, మా పరిపాలనలో అవి ఏమీ అడ్డు తగలలేవు. కానీ ఎన్నికల కమిషన్ ఒక ఎన్నిక ప్రక్రియ ప్రారంభించినప్పుడు రాజకీయ పార్టీలు అనేటువంటివి అందులో పాల్గొనాలి, ప్రజాభిప్రాయం తెలుసుకోవాలి, ప్రజా ఆమోదం పొందాలి. ప్రజల వల్ల ఈ యొక్క ఆలోచనతో ప్రజాస్వామ్యం గెలవాలి. అదే నిన్న జరిగింది పులివెందుల్లో కానీ ఒంటిమిట్టలో కానీ. చాలామంది అన్నారు, అసలు ఓటు అనేది ఎలా ఉంటుందో మేము మొదటిసారి చూసామని. మరి అప్పుడు అనిపించలేదా? అప్పుడు ఈ ప్రక్రియ ఎలా ఉందో తెలియలేదా మీకు? అనేక సందర్భాల్లో దశాబ్దాలుగా ఓటర్లని మీరు పోలింగ్ స్టేషన్లకు కూడా రానియకుండా ఎన్నికలు జరుపుకున్నటువంటి సందర్భాలు. మరి నిన్న ఒక్కొక్క జడ్పీటీసీ ఎన్నికలో 11 మంది అభ్యర్థులు పోటీ చేశారు. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్న తెలుగుదేశం కూటమి మేము గట్టిగా అప్రజాస్వామిక విధానంలో మీలాగా మేము ఎన్నికలు చేయాలనుకుని ఉంటే అసలు 11 మంది నామినేషన్లే వేయరు కదా. ఏంటి మీ ఆలోచన విధానం? ఎన్నికలు జరిగాయి, పోలింగ్ జరిగింది. ఈరోజు ఒక ఆడబిడ్డ గెలిచింది, మరొక ఆడబిడ్డ ఓడిపోయింది. దీనిలో ఏంటి పెద్ద ప్రస్థానం ఇది? మీరు నిలబెట్టిన ఆడబిడ్డ అయినా మేము నిలబెట్టిన ఆడబిడ్డ అయినా ఆడబిడ్డే. ఒక మహిళ గెలిస్తే గెలుపుకు అవకాశాలు ఏర్పడితే అంత ఫ్రస్ట్రేషనా మీకు? ఎందుకు అంత ఫ్రస్ట్రేషన్, ఇంత అసహనం, ఇంత నిరాశ, నిస్పృహ వాదన చేసేటువంటి ప్రతిపక్ష నాయకుడు అసలు రాజకీయాల్లో ఉండతగడా అని అడుగుతున్నా.
గెలుపు ఓటములు ప్రజాస్వామ్యంలో సర్వసాధారణం. ఎవరు గెలవలేదు, ఎవరు ఓడలేదు. భారతదేశ ప్రధానిగా చేసినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ ఓడిపోలేదా? తెలుగు వాళ్ళకి భావోద్వేగాలతో కూడుకున్నటువంటి రాజకీయాల్లో తను తెలుగువారి యొక్క ఔన్నత్యాన్ని కాపాడడానికి వచ్చిన డాక్టర్ ఎన్టీ రామారావు గారు ఓడలేదా? ఇవాల్టి మన ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో పోటీ చేయకుండా మానిన సందర్భాలు లేవా? ఎన్ని దఫాలు ఎంతమందికి జరిగాయి? నిరాశ నిస్పృహలతో ఎంత మాట అంటే అంత మాట. వయసుకి గుర్తివ్వరు, వయసును గురించి ఆలోచించరు, చిన్న పెద్ద తేడా లేదు. నీ తండ్రి వయసు, తండ్రితో కలిసి రాజకీయాలు చేసిన వ్యక్తి, వాళ్ళిద్దరూ మంచి స్నేహితులుగా మనగలిగినటువంటి సందర్భాలు ఎన్నో చూసిన వాళ్ళం మేము. ప్రతిపక్ష నాయకుడిగా, ముఖ్యమంత్రిగా ఇద్దరు పక్కపక్కన కూర్చొని ఎన్నో విషయాలు, ఎన్నో రాజకీయ కార్యక్రమాల గురించి చర్చించుకున్న రోజులు చూశాం. నీలాంటి స్వభావాలు ఎక్కడా మాకు వాళ్ళల్లో కనపడలే. వయసు బట్టి కృష్ణ రామ అనుకోవాలి, నిజమే. నీకు ఆ పేర్లు పలకడానికి కూడా ఇష్టం లేదు కదా, ఆ దేవుళ్ళని చూడటానికి కూడా ఇష్టపడనటువంటి కుటుంబం నీది. నువ్వు ఇవాళ తమరు ఇవాళ కృష్ణ రామ అని అంటే బహుశా ఎక్కడైనా భగవంతుడు పైన నుంచి విని నీకు కూడా ఏమైనా పుణ్యఫలం ఇస్తాడేమో అని అనుకుంటున్నాను నేను. నీకు దేవుళ్ళ పేరు చెప్పనే నీకు ఇష్టపడని వాడివి. నీ పార్టీకి ఇవాళ డిపాజిట్లు గల్లంత అయ్యే విధంగా ఒక మహిళ ఎన్నికల్లో పోటీ చేసి గెలిస్తే ఏంటి నీ ఉక్రోషం? ఎందుకు అంత ఆక్రోశం నీకు? ఎందుకు అంత బాధ నీకు? ఏమి మీరంతా ఎన్నికలు మీ కనుసన్నల్లోనే జరగాలి, రాజ్యాంగం పనిచేయకూడదు, ఎన్నికల కమిషన్ తన పని తాను చేయడానికి లేదు, ఎన్నికల కమిషన్ అధికారంలో అధీనంలో ఉన్న అధికారులు ఎవరు పనిచేయడానికి లేదు, అంతా నీ తాబేదారులు అనుకుంటున్నారా మీరు?
మాటలు, కార్యక్రమాలు చూస్తే అంత జుగుప్సాకరమైనటువంటి భాష నువ్వు వాడుతున్నావు. ఈ భాష సరైంది కాదు, మంచిది కాదు. ప్రతి ఒక్కరిని మర్యాద ఇచ్చిపుచ్చుకోవడం నేర్చుకోండి జగన్ గారు. మర్యాద తప్పితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారైనా ఒకటే, మాకు అవినాష్ రెడ్డి గారైనా ఒకటే, మేము కూడా మాట్లాడగలం. కానీ మాకు ఒక సంస్కారం ఉంది, మాకొక మర్యాదపూర్వక వాతావరణంలో వచ్చిన వాళ్ళం. మా నాయకుడు కానీ మా పార్టీ కానీ నీలాంటి కుసంస్కారాలను మాకు నేర్పలేదు. ఒంటిమిట్టలో గెలిచారు, మంత్రులను తిడతారు. పులివెందుల్లో గెలిస్తే ముఖ్యమంత్రిని తిడతారు. ఏంటి, ఎవరిని మీరు ఎవరిని ఇవాళ మాట్లాడుతున్నారు? మేమంతా రాజకీయాలు తెలియని వాళ్ళం, ఎన్నికలు నిర్వహించని వాళ్ళం. తమరొక్కరే అయ్యా రాజకీయాలు, ఎన్నికలు, బూత్ క్యాప్చరింగ్లు ఇలాంటివన్నీ నీకు తెలుసు, మాకు తెలియదు. మాకు ప్రజాస్వామ్య విలువలు తెలుసు, ప్రజల వద్దకు వెళ్ళి ఓటు అడగడం తెలుసు. ప్రజలు వస్తే వాళ్ళు ఓటిస్తే దాన్ని గెలిపిస్తే పరిపాలన చేయడం తెలుసు. ఆ పరిపాలనే ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతుంది. అదే సుపరిపాలన. తొలి అడుగు దాటామని గత ఒక నెల రోజులుగా ఈ రాష్ట్రంలో 1,20,00,000 కుటుంబాలని ప్రతి ఇంటి తలుపు తట్టి కూటమి నాయకులు ప్రతి ఒక్కరిని పలకరించారు. ఏ ఇంటికి వెళ్ళినా చివరికి నీకు ఓటేసిన వాళ్ళని అడిగినా పరిపాలన బాగుంది, చెప్పినవి చేస్తున్నారు, పార్టీలకి అతీతంగా, వర్గాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అర్హతను బట్టి మాకు సంక్షేమాన్ని అందిస్తున్నారని చెప్పి ప్రజలు ఒక వైపున కీర్తిస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనని, కూటమి నాయకత్వాన్ని చూసి ఓర్వలేనటువంటి మీరు ఇవాళ నిందలతో కాలయాపన చేస్తూ నువ్వు ఏ ప్యాలెస్లో ఉంటావో ప్రజలకు అర్థం కావడం లేదు.
తాడేపల్లి ప్యాలెస్లో ఉంటావా? లోటస్ పాండ్ ప్యాలెస్లో ఉంటావా? బెంగళూరు ప్యాలెస్లో ఉంటావా? పులివెందుల ప్యాలెస్లో ఉంటావా తెలియదు. ఏ ప్యాలెస్లో ఉంటావో తెలియని అగమ్య గోచరంలో నిన్ను నమ్మిన కార్యకర్తలు ఇవాళ నిన్ను వెతుకులాటకు తయారయ్యారు. కాబట్టి నువ్వు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, కూటమి నాయకత్వాన్ని విమర్శించేటువంటి తాహత లేదు, ఆ సందర్భం కూడా లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. 4 దఫాలు ముఖ్యమంత్రి చేశారు, 2 దఫాలు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు ఈ రాష్ట్రంలో. అంతటి రాజకీయ నిష్ణాతుడు, రాజకీయాల్లో తల పండినటువంటి నాయకుడు, అటువంటి వ్యక్తిని గురించి నీవు మాట్లాడేటువంటి మాటలు ఏంటి? ఎందుకు నీకంత నిరాశ, నిస్పృహ? నేను పోయిన వారం క్రితమే చెప్పాను, ఫ్రస్ట్రేషన్లో ఉన్నావు నువ్వని. ఇవాళ ఫ్రస్ట్రేషన్ పీక్కు పోయి పిచ్చెక్కింది నీకు అని చెప్పి చెప్పక తప్పదు. పులివెందుల ప్రజలు భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతున్న సందర్భంలో పులివెందులకు కూడా 78 సంవత్సరాల తర్వాత ఈ రాజకీయ ప్రక్రియలో మేము సర్వస్వతంత్రులం, మాకు మేముగా బూత్కెళ్ళి ఓటు వేసేటువంటి అవకాశం మాకు ఇచ్చారు అని చెప్పి భారత రాజ్యాంగాన్ని చేతిలో పెట్టుకొని జనం ఈరోజు వేనోళ్ళు కొనియాడుతూ ఉన్నారు. ఇది పరిపాలనా దక్షత. అంతేకాని దుర్మార్గంగా ఎన్నికల అధికారుల్ని, పోలింగ్ బూతుల్ని అందరినీ మీ అధీనంలో పెట్టుకొని ఉన్నవాడిని లేనివాడిని ఓట్లన్నీ ఓట్లు వేసుకొని అత్యంత పాశవికంగా పరిపాలన చేశారు మీరు. ఇవాళ దానికి తిలోదకాలు ఇచ్చింది ఈ ప్రభుత్వం. సక్రమమైన ప్రజాస్వామ్య వ్యవస్థను నెలకొల్పాం మేము. ఎన్నికల కమిషన్ ప్రభుత్వ అధికారుల్ని సక్రమంగా పనిచేయించింది. ప్రతి బూతులో అధికారులను పనిచేయమన్నది. పోలీసు వ్యవస్థే కాదు, రెవెన్యూ వ్యవస్థే కాదు, పోలింగ్ అధికార యంత్రాంగం అంతా కూడా ఇవాళ ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరిపాం. ఎన్నికల్లో ఓట్లు వేశారు. ప్రజల విజయం ఇది, ప్రజాస్వామ్యం గెలిచింది అని ప్రతి ఒక్కరూ అంటుంటే మీకు అది చెవులకి వినపడటం లేదు. 100కి 100% కూటమి నాయకులు గెలుచుకుంటారు స్థానిక సంస్థలు. ప్రజలకు మా పట్ల విశ్వాసం ఉంది, ప్రజలకు మా పట్ల ఒక నమ్మకం ఉంది. ఈ రాష్ట్రంలో సుపరిపాలన ఇవ్వగలిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో కూటమి నాయకత్వం అనేది ప్రజలు విశ్వసిస్తున్నారు. కాబట్టి రేపు స్థానిక సంస్థల్లో కూడా ఇదే జరగద్ది. నిన్న బహుశా ఆయన ఎక్కడో మాట్లాడుతూ రేపు వస్తుంది కదా స్థానిక సమస్యలను.